Hey guys, welcome to our channel Miracle Family. Day 8 routine vlog. So ఈరోజు నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, అలాగే ఈవినింగ్ సెక్షన్ ఎలా ఉంది, ఎర్లీ మార్నింగ్ ఎలా లేచాను, ఈ వీడియోలో మొత్తం చూసేయండి. అలాగే నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశాను కదా, బుక్స్ లిస్ట్ వీడియో చేశాను. ఎవరన్నా కొత్తగా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఎండులో నేను ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ ఇట్లా ఉంటుంది అని చెప్పేసి చెప్పిన. ఆ స్ట్రాటజీ నిన్న ఎస్జే ట్యూటోరియల్లో కూడా సార్ అదే చెప్పిండు, సేమ్ స్ట్రాటజీ చెప్పిండు. అలాగే బుక్స్ కూడా 90% తెలుగు అకాడమీ బుక్సే యూజ్ చేయాలని కూడా చెప్పిండు. ఎందుకంటే సార్ కూడా ప్రిపేర్ అవుతున్నాడంట. తెలంగాణ హిస్టరీకి, అలాగే మన సంస్కృతికి, అలాగే ఎకానమీకి మోస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. ఇవి రెండు డైలీ మన కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేస్తూ చదవాలి. నెక్స్ట్ మనకు డిసెంబర్ వరకు ఉంది కాబట్టి, అంటే ఇప్పుడు డిసెంబర్లో రాయబోయే గ్రూప్ 2కు ప్రిపరేషన్ కంప్లీట్ కాని వాళ్ళకి, కొంచెం అంటే ఒక హౌస్ వైఫ్గా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి the best time అండి. మనకు ఒక 1 ఇయర్ టైం దొరుకుతుంది, 1.5 ఇయర్ అనుకోండి మోస్ట్గా అనుకోండి. అట్లా అనుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా ఖచ్చితంగా ఒక జాబ్ అనేది మనకు కావాల్సింది ఒకటే పోస్ట్ కాబట్టి మనం కొడతాం అనేది హోప్తోని మనం ప్రిపరేషన్ చేసుకుంటే ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. సో చాలామంది వీడియో ఫుల్ చూడకుండానే నన్ను మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో నేను మీలాగా ప్రిపేర్ అవుతున్నాను కదా, నాకు టైం అనేది ఉండదు ప్రతిదానికి రిప్లై ఇవ్వడానికి. సో మీరు తప్పుగా ఎవ్వరు అనుకోవద్దు దయచేసి. నేను ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ప్రిపరేషన్ చేసుకోవాలి. సో నాకు వీలున్నంత టైంలో నేను ఇచ్చేంత వరకు ఇస్తున్నాను. కానీ కొందరు ఇవ్వట్లేదు అక్క, ఎందుకు అట్లా టైం మాకు రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. సో నేను ప్రతి వీడియోలో మీరు అడిగిన దానికి ఆ క్వారీస్ అని చెప్తున్నాను నేను, ఇది ఇట్లుంటుంది అని చెప్పేసి. బుక్స్ వీడియో అలాగే ప్రిపరేషన్ స్ట్రాటజీ వీడియో చేశాను. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఒకసారి వెళ్ళి చూడండి, అర్థమవుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి టైం టేబుల్ అడిగారు. టైం టేబుల్ కూడా ఎట్లుంటుందంటే, ఇప్పుడు మన పిల్లలది ఈరోజు ఒక టైం పండుకోవచ్చు, రేపు ఇంకో టైం పడుకోవచ్చు. రోజు అదే టైం పడుకోవాలని లేదు, కానీ ఒక్కో రోజు టైం చేంజ్ అవుతుంది. సో వీళ్ళు రెగ్యులర్గా 4:30కి అట్లా పడుకునే వాళ్ళు ఈ రోజు పడుకోలేరు. సో ఈవినింగ్ 6 పడుకున్నారు. ఇంకా 6 పడుకుంటే నాకు ఆ టైం దొరికింది అక్కడ. సో ఇట్లా నాకు వీళ్ళు ఎప్పుడైతే నాకు పడుకుంటారో, వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఆడుకుంటారో ఆ టైం నేను యూజ్ చేసుకుంటున్నాను అంతే ఇక్కడ. సో వీళ్ళు ఇప్పుడు 6కి పడుకున్నారు కదా, 6 నుంచి 8 వరకు పడుకున్నారు. సో 8కి లేచిల్లు కాబట్టి ఆ 6 నుంచి 8కి నేను ఇక్కడ ఉద్యమ చరిత్ర అనేది ఎర్లీ మార్నింగ్ తీసుకున్నాను. సాంస్కృతికం అనేది తెలంగాణ శాతవాహనులది ఉంటుంది కదా, సో చరిత్ర సంస్కృతి అనేది ఈవినింగ్ సెక్షన్లో ఇక్కడ నేను ప్రిపేర్ అవుతున్నాను. సో ఒక కన్సిస్టెన్సీగానైతే డైలీ చూసుకోవాలని చెప్పేసి కనీసం నాకు ఓపిక లేకున్నా సరే కానీ కనీసం ఒక 3 పేజీలన్నా కానీ చదివేంత ఓపిక తెచ్చుకొని చదివిన, ఎందుకంటే నాకు ఇట్లా చదవాలి అని చెప్పేసి. సో ఇక్కడనే నేను బయట కూర్చొని చదివిన ఇప్పటి వరకు ఈవినింగ్ అయిపోయింది, మొత్తం లైట్స్ వేసిండ్రు, ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను ఈరోజు. సో ఏంటంటే ప్రిపరేషన్ అనేది మన ఇప్పుడు నా పిల్లలు ఎప్పుడు పడుకుంటారో తెలియదు, మీ పిల్లలు ఎప్పుడు పడుకుంటారో తెలియదు, నేను టైం టేబుల్ ఇవ్వడానికి. సో ఇక్కడ చూడండి ఎంత అవుతుంది, కరెక్ట్ 7:30 అవుతుంది టైం. మనకు ఫ్రంట్ కెమెరా కాబట్టి రివర్స్ కనిపిస్తుంది ఏదైనా. వాళ్ళు ఇంకా లేవలేరు, ఇద్దరు డీప్ నిద్రలో ఉన్నారు. సో నేను ఇంకా 7:30 అవుతుంది కదా, ఇంకా గిన్నెలు కూడా కడగలేను. ఇక్కడ కడగకుండా నేను ఇంకా కంటిన్యూ చేద్దాము, వాళ్ళు ఏ టైం అన్నా లేవని కంటిన్యూ చేయాలా అని చెప్పేసి కూర్చున్నాను. కానీ వాళ్ళు 8 వరకు లేసేసి వచ్చింది పాప, 8కి వచ్చింది కరెక్ట్. 7:30కి నేను కూర్చుంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ టైం దొరికింది. సో ఇట్లా మనకు ఈ పిల్లలు ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు లేస్తారో, వాళ్ళు పడుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం యూజ్ చేసుకోవాలి. ఎంత చిన్న పిల్లలు ఉన్నా ఏమున్నా మనకు కావాల్సిన దానికోసం వాళ్ళు పడుకున్నప్పుడు మనం పడుకునాలంటే కొన్ని టైంలో ఇప్పుడు నేను కూడా రెగ్యులర్గా వాళ్ళు పడుకున్నప్పుడు 4కి పడుకుంటుంటే, కానీ 6 o'clock మనం పడుకోవద్దు కదా. ఆ టైంలో నేను ఖాళీగా ఉంటే ఏం చేస్తా, ఏం చేయలేను. పని చేయొచ్చు, వంట చేసుకుంటా టకటక ఒక సైడ్ వంట చేయొచ్చు, ఒక సైడ్ గిన్నెలు తోముకోవచ్చు. సో అట్లా అక్కడ టైం మేనేజ్ వేస్ట్ చేయకుండా టైం మేనేజ్ చేసుకోవచ్చు. సో వీళ్ళు ఇప్పుడు లేసేసి వచ్చిళ్ళు కదా, నిద్రలో ఉన్నది, ఇంకా 8 అవుతుంది. సో ఇంకా ఇప్పుడు నైట్ వీళ్ళకి నేను ఫుడ్కు చపాతీ ప్రిపేర్ చేస్తున్నా. సో నైట్ మనం హెవీ ఫుడ్ తిన్నాం అనుకో, ఎర్లీ మార్నింగ్ లేవడం కష్టం అవుతుంది. నైట్ టైం డిన్నర్లో ఖచ్చితంగా చపాతీ కానీ దోశ కానీ ఏదో ఒకటి లైట్ లైట్ ఫుడ్ తింటే ఎర్లీ మార్నింగ్ కొంచెం మనం యాక్టివ్గా లేవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ నేను నైట్ 8కి కంప్లీట్ చేసేసిన కదా, 8కి క్లోజ్ చేసిన అంటే నేను మళ్ళీ బుక్ ముట్టలేదు ఇంకా 8 తర్వాత. 8 తర్వాత ఇంకా అక్కడ రైస్ ఇట్లా చపాతీకి కలిపేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, రైస్ పెట్టలేను ఇంకా. సో ఇక్కడ నేను గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను. ఫస్ట్ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాతనే నేను మళ్ళీ నెక్స్ట్ చపాతీ పిండి కోసం కలపడానికి వెళ్ళాను. సో ఏదైనా సరే మనం చెయ్యాలి అని అనుకుంటే ఆటోమేటిక్ మన బాడీలో అన్ని ఆర్గన్స్ అన్నీ పనిచేస్తూ ఉంటాయి, మైండ్ సెట్ దాని మీద పోతుంది. ఫస్ట్ ప్రిపరేషన్ మీద ఫోకస్ అనేది పెంచడానికి ప్రయత్నించండి, ఒక కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయండి. ఒక టైం అనేది సరే ఇప్పుడు మీరు ఎర్లీ మార్నింగ్ లేవడం కష్టం అవుతుంది అని అనుకున్నప్పుడు నైట్ టైం ప్లాన్ చేసుకోండి. నైట్ టైం అన్నా కానీ అంటే మీరు వాళ్ళు పడుకున్న తర్వాత ఒక 2 hours 3 hours daily ఒక 2 hours అన్నా కానీ నైట్ కూర్చోండి. మళ్ళీ డే టైంలో మీకు దొరికిన ఒక 3 hours దొరికినా సరే ఆ 3 hours అదొక 2 hours 5 hours అంటే ఒక హౌస్ వైఫ్గా ఉండి నువ్వు అన్ని పనులు చేసుకొని 5 hours చదువుతున్నావు అంటే అది చాలా గ్రేట్. ఎందుకనంటే మనకు దొరికే టైంని మనం ఇంకా యూజ్ చేసుకొని ఆల్రెడీ మన బాడీ ఫుల్ స్ట్రెయిన్ అవుతుంది, అలసట అయిపోతుంది అప్పటికి. సో దానికి మనం మళ్ళీ ఇంకా ఈ ఎక్స్ట్రా ఇదంతా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి మనము ఖచ్చితంగా రెస్ట్ తీసుకునేంత వరకు రెస్ట్ తీసుకోవాలి ఒక 1-2 అవర్. తర్వాత మనము దాంతోపాటు ప్రిపరేషన్ కూడా ఖచ్చితంగా చేసుకోవాలని నేను చెప్తున్నాను. సో టైం టేబుల్ అనేది వేసుకోకండి, మీకు టైం టేబుల్ సెట్ కాదు పిల్లలు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి. సో అర్థమవుతుందా? పిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఎట్లుంటుందని అంటే వాళ్ళు ఈరోజు హెల్తీగా ఉండి రేపు ఒకవేళ అన్హెల్తీగా ఉండొచ్చు. ఈరోజు ఈ టైంకు మనం అది కంప్లీట్ చెయ్యాలా అని టార్గెట్ పెట్టుకుంటే టైంకి కంప్లీట్ చేయలేకపోతాం. కాబట్టి దానికి దీనికి మనము కంపేర్ చేసుకొని వేరే వాళ్ళ దానికి మనం కంపేర్ చేసుకోకుండా మన టైం ఏ విధంగా ఉంటుందో చూసుకుంటూ ప్రిపేర్ అవ్వకుంటూ పోవాలి అంతే. కన్సిస్టెన్సీ అనేది మస్ట్ అండ్ should, అంటే డైలీ మనం చదవడం అనేది ఒకటి జరగాలి. మనం జాబ్ సాధించే వరకు దీన్ని కంటిన్యూగా మెయింటైన్ చేయాలి. నైట్ చపాతీ చేసి నేను ఇంకా నైట్ మేము 11కి పడుకున్నారు, వాళ్ళు లేట్ లేచిళ్ళు కదా, 11కి పడుకున్నారు. సో ఎర్లీ మార్నింగ్ నేను 3:30కి లేచిన, మా టైం 15 మినిట్స్ లేట్ ఉంటుంది, ముందు ఉంటుంది, సారీ ముందు ఉంటుంది కాబట్టి 3:30కి లేచి ఇంకా మళ్ళీ నా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసిన. మార్నింగ్ సెక్షన్లో ఏం చదివినానంటే తెలంగాణ ఉద్యమ రాష్ట్ర అవతరణ అనేది ఆ టాపిక్ తీసుకున్నాను. అలాగే ఇంకొంచెం నేను కరెంట్ అఫైర్స్ కూడా చూసుకున్నాను. సో ఈ డైలీ మాత్రం ఇవి రెండు చూసుకుంటే ఇప్పుడున్న నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రతి ఒక్క దాంట్లో ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా ఉంటాయి. కాబట్టి మనం దేని దేనికి ఎలిజిబుల్ ఉన్నాం ఒకటి, మనం ఏది రాయాలనుకున్నాం ఒకటి. ఇప్పుడైనా కానీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వచ్చింది కదా, సో జాబ్ క్యాలెండర్ వచ్చిన దానికన్నా కానీ మీరు ఖచ్చితంగా ఒకదాన్ని చూజ్ చేసుకోండి. మీరు ఏం రాయాలనుకుంటున్నారు, ఏది రాయాలి, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి అని చెప్పేసి అప్పుడు మనకు ప్రిపరేషన్ ప్లాన్ అనేది పక్కా ఉంటుంది. మనకు ఏదైనా సరే అనేది కాకుండా ఇప్పుడు నేను రాసేటి అయితే ఇప్పుడు గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది, అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 ఆఫీసర్ ఉంది. సో ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 ఆఫీసర్ అనేది 150 మార్క్స్. అక్కడ మనకు ఈ జనరల్ స్టడీస్ అనేది జస్ట్ 50 మార్క్స్లో ఉంటాయి. పేపర్ 2 అనేది మా మెడికల్ ఫీల్డ్ ప్రకారం ఉంటుంది. సో అట్లా 100 మార్క్స్ ఉంటాయి దానికి, 150 మార్క్స్. నెక్స్ట్ ఇంకా సిడిపిఓ ఈఓ ఉంటుంది, కానీ సిడిపిఓ ఈఓకు మా ఎలిజిబిలిటీ అనేది లాస్ట్ టైం నేను రాసిన తర్వాత మాకు చెప్పారు మీకు ఎలిజిబిలిటీ ఉండదు అంటే మాది మైక్రోబయాలజీ, బాటనీ, కెమిస్ట్రీ ఉంది. So food subject first priority ఉండాలి అని చెప్పారు. కానీ నాది ఎంఎస్సి మైక్రోబయాలజీ ఉంది అని చెప్పేసి ఈఓకి ఎలిజిబుల్ అని అన్నారు. కానీ అది ఇంకా నాకు కూడా క్లారిటీగా తెలియదు, పర్ఫెక్ట్గా ఎవరు చెప్పట్లేదు. అందుకే నేను దాని సైడ్ ఇంకా వెళ్ళట్లేదు, మళ్ళీ వెళ్ళిన తర్వాత డిసప్పాయింట్ అవ్వడం. ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3 రెండు గ్రూప్ 2లు ఉంటాయి. అంటే నెక్స్ట్ లాస్ట్ డిసెంబర్ మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్లో ఉంటుంది, ఈ డిసెంబర్లో ఉంటుంది. గ్రూప్ 3లు రెండు ఉంటాయి, గ్రూప్ 4 అందులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. అట్లనే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 ఆఫీసర్ ఉంటుంది. సో వీటికైతే పర్ఫెక్ట్గా మనము కంటిన్యూగానైతే చదువుతూ ఉండొచ్చు. వీటిని ఇంకా నెక్స్ట్ లాస్ట్ 2025 వరకు అయితే టైం దొరుకుతుందండి. ఇంకా తర్వాత మనకు అనేది టైం అనేది దొరకదు. ఇంకా మళ్ళీ నేను కూడా రాయను ఇంకా ఫిక్స్ అయినప్పుడు తర్వాత. ఇప్పుడు మార్నింగ్ ఇక నేను ఎంత 3:30కి లేచినా కదా, 5 అవుతుంది. ఇంకా వాళ్ళు మంచిగా పడుకున్నారు, మా వాళ్ళందరూ డీప్గా పోయిండ్రు. ఇంకా 5కి నుంచి 6 వరకు మళ్ళీ చదువుకొని లేచి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఒకటే సిలిండర్ కదా, కొంచెం రిస్క్ అయింది వంటకు, చాలా రిస్క్ అయిపోతుంది చిన్న బుడ్డి కాబట్టి. సో అయినా కానీ కొంచెం తొందర తొందరగా లేచేసి చేసేసుకున్న తర్వాత ఆమెను రెడీ చేసి పప్పు అప్పటికి పప్పు పెట్టినింటి, ఇంకా పప్పు కూడా అయిపోయింది కాబట్టి దానికి ఇంకా కొంచెం పోపు వేసేసి ఆమెను రెడీ చేసుకున్నాను. చాలా నాకు ఎక్కువ నేను ఇబ్బంది పడేది ఇక్కడే మార్నింగ్ సెక్షన్ 6 నుంచి 8:30 వరకు బాగా ఇబ్బంది పడతా. ఎందుకంటే ఇద్దరు పోతారు కదా, ఈ టైం బాగా ఇబ్బంది అవుతుంది నాకు కొంచెం. ఎందుకు ఒక్కటే దాన్ని అటు పాపను మెయింటైన్ చేస్తూ ఇక్కడ చూసే వరకు వెళ్ళి కొంచెం చాలా రిస్క్ అనిపిస్తుంది ఈ టైంలో, క్రూషియల్గా ఉంటుంది. ఇంకా ఒక్కోసారి ఇంకా పాపం పాపనే అర్థం చేసుకొని కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తనే డ్రెస్అప్ అవుతుంది, తనే కొంచెం దూసుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ తన వల్ల కాదు, చిన్నది కదా, తనకు కూడా అంత పెద్దగా ఏడా చేస్తుంది ట్రై, తన చేసుకునేంత వరకు ట్రై చేయగలుగుతుంది కానీ తన వల్ల కాదు అది. సో అట్లని ఇంకా నేను పాపం ఏమనకుండా మళ్ళీ నేనే రెడీ చేసుకుంటాను. సో నిజం చెప్తున్నా, మనం హౌస్ వైఫ్గా ఉండి ఇట్లా ప్రిపరేషన్ చేసే వాళ్ళకు చాలా పేషెన్స్ అనేది ఇంపార్టెంట్. మనము ఏ కొంచెం స్ట్రెస్కు గురైనా కూడా మన పిల్లలు ఇబ్బంది పడతారు. అంటే ఎందుకంటే స్ట్రెస్ ఉందనుకో కోపం ఎక్కువ అవుతుంది, ఆ కోపాన్ని మన పిల్లల మీద చూపిస్తాము. సో దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాము. అట్లా కాకుండా దానికి తోడు కొంచెం ఒక మెడిటేషన్ అనేది ఇంపార్టెంట్. మెడిటేషను, యోగా కానీ ఇంకా ఏదన్నా కొంచెం అలవాటు చేసుకుంటే స్ట్రెస్ లేకుండా ఉంటాము. ఓకేనా. ఇక్కడ స్కూల్కి 8 అవుతుంది కదా, 8:15కి స్కూలు పంపించడానికి ఇంకా వెళ్తున్నాను. పంపించేసి వచ్చిన తర్వాత మళ్ళీ 10 వరకు 11 వరకు అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ 11కి నేను ప్రిపరేషన్ అనేది కూర్చోవాలి. 11 నుంచి ఒక 3 వరకు టైం దొరుకుతుంది. ఆ తర్వాత నేను ఇంకా మళ్ళీ మధ్యలో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ వస్తుంది, చిన్నోడికి ఫుడ్ పెట్టడము అట్లాంటిది. సో మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.